అందరికీ నమస్కారం. Vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ లిటిల్ డిటెక్టివ్. విశ్వాస్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని హోంవర్క్ ముందేసుకుని కూర్చున్నాడు. విశ్వాస్ హోంవర్క్ చేసుకుంటూ వెళితే అది పూర్తయ్యే వరకు లేవడు. ఈలోగా వాళ్ళమ్మగారు హార్లిక్స్తో పాటు ఏదైనా టిఫిన్ తీసుకొచ్చి పెడుతుంది. ఆ రోజు విశ్వాస్ హోంవర్క్ త్వరగా అయిపోయింది. అయినా అతనికి హార్లిక్స్ కానీ టిఫిన్ కానీ రాలేదు. ఇలా ఎప్పుడూ జరగలేదు. తను స్కూల్ నుండి వచ్చేటప్పుడు అమ్మ హాల్లో అదే వీధిలో ఉండే రమా ఆంటీతో మాట్లాడుతూ ఉండడం చూశాడు. వెళ్ళి చూస్తే ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుతూనే ఉన్నారు చాలా సీరియస్గా. అమ్మా అంటూ పిలిచాడు విశ్వాస్. ఆమె తిరిగి చూసింది. నువ్వా, ఎంతసేపు అయింది వచ్చి అంటూ లేచి ఒక్క నిమిషంలో వచ్చేస్తా అని విశ్వాస్ని తీసుకుని డైనింగ్ టేబుల్ వైపు వెళ్ళింది. అతనికి టిఫిన్ పెట్టి హార్లిక్స్ కలిపి ఇచ్చి తిరిగి వెంటనే హాల్లోకి వెళ్ళిపోయింది. విశ్వాస్కి విచిత్రంగా తోచింది. అమ్మ ఎప్పుడూ ఎవరితోనూ ఇంతసేపు మాట్లాడదు. పైగా నాన్నగారు వచ్చే టైంలో ఇంకా మాట్లాడుతూ కూర్చున్నదంటే ఏదో ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది అనుకున్నాడు విశ్వాస్. వాళ్ళిద్దరి సంభాషణలో కొన్ని పదాలు మాత్రం విశ్వాస్ చెవిన పడుతున్నాయి. వాటన్నింటినీ చేర్చి తన బుర్రకు పని కల్పించాడు. సారాంశం ఏంటంటే ఎవరో స్వామీజీ వచ్చారు. ఆయన మాట్లాడరు, దక్షిణలు కూడా స్వీకరించడు. కుటుంబంలో మంచి చెడు ఏదైనా ఉంటే చెబుతాడు, వాటి నివారణ కూడా చేస్తాడు. చాలామందికి మేలు కలిగింది అని రమా ఆంటీ చెబుతుంటే అమ్మ కళ్ళింతలు చేసుకుని నిజమా అని అడిగింది. నాకు ముందు నమ్మకం కలగలేదు. ఓసారి వెళ్ళి చూసి వస్తే నష్టం ఏమీ లేదు కదా అని నిన్న వెళ్ళాను. నా కల్లారా చూశాక కూడా ఎలా నమ్మకుండా ఉండగలను? రేపు కూడా వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పింది రమా ఆంటీ. ఈలోగా నాన్నగారు రావడంతో వారి మాటలకు అంతరాయం కలిగింది. రమా ఆంటీ వెళ్ళిపోయింది. అమ్మ చకచకా కాఫీ కలిపి నాన్నగారికి ఇచ్చింది. ఏంటోయ్, ఎన్నడూ లేంది హస్కు వేసుకుని కూర్చున్నావు, ఏమిటి విశేషం అని అడిగారు నాన్నగారు. విశేషాలు లేవు, సశేషాలు లేవు. ఎవరో స్వామీజీ వచ్చారని రమ చెబుతుంటే వింటున్నాను. విశ్వాస్ వాళ్ళ సంభాషణ వింటూ మెల్లమెల్లగా హార్లిక్స్ తాగుతున్నాడు. ఏమిటా స్వామీజీ ప్రత్యేకత? మరీ పనిగట్టుకొని వచ్చి మరీ చెబుతుంది మీ ఫ్రెండు అంటూ నాన్నగారు కొంచెం సాగదీసి అడిగేసరికి అమ్మకు ఉడుకుమోత్తనం వచ్చేసింది. అమ్మ అలిగిందంటే చచ్చి గీ పెట్టినా కోపం తగ్గే వరకు ఎవ్వరితోనూ మాట్లాడదు. ఆ విషయం నాన్నగారు పసిగట్టారేమో మళ్ళీ మామూలుగా అడుగుతున్నట్టు ధోరణి మార్చి అడిగారు. నాన్నగారి ముఖంలోకి పరిశీలనగా చూసింది. ఆయన ముఖంలో హేళన చేసే ఛాయలు కనిపించకపోయేసరికి అమ్మ కోపం దిగిపోయింది. నాన్నగారు కాలేజీ రోజుల్లో నాటకాల్లో ఎన్నో ప్రైజులు కొట్టిన సంగతి మరిచిపోయింది. క్షణాల్లో ముఖంలో భావాలు మార్చడం నాన్నగారి ప్రత్యేకత.
ఏం లేదండి, ఎవరో స్వామీజీ వచ్చారట. ఆయన దగ్గర చాలా మహత్తు ఉందని అందరూ అనుకుంటుంటే మన రమ కూడా నిన్న వెళ్ళి చూసి వచ్చిందట. రమ నమ్మిందంటే నిజంగా స్వామీజీ మహత్తు కలవాడే అయ్యుండాలి. నేను కూడా రేపు రమతో పాటు వెళ్ళొస్తానండి అంటూ ముగించింది అమ్మ. నువ్వు వెళ్తానంటే నాకు ఏ అభ్యంతరమూ లేదు. కానీ రమ చూసిన మహత్తు ఏమిటో, ఆమె ఎందుకు నమ్మిందో ఏమైనా చెప్పిందా? నాన్నగారు మామూలుగా అడిగారు. ఆ విషయమేగా ఇంతసేపు చెప్పింది. భక్తులు ఒక కొబ్బరికాయ మాత్రం తీసుకువెళ్తే చాలట. ఇంటిలో కానీ ఇంట్లో వాళ్ళలో కానీ ఏ దోషమూ లేకుండా ఉంటే కొబ్బరికాయ పగలగొడితే మామూలుగా అందులో నీళ్లు తెల్లగా ఉంటాయట. ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతున్నది అంటే కొబ్బరికాయలో నీళ్లు పసుపు రంగులో మారుతాయట. దోషం ఏదైనా ఉంటే నీళ్లు ఎర్రగా ఉంటాయట. రమ తన కల్లారా చూసిందట అంటూ నాన్న ఆశ్చర్యపోయేలా చెప్పింది. నాన్నగారు మాత్రం ఇవన్నీ ఏవో ట్రిక్కులు సుమా, లోన ఉన్న నీళ్లు రంగు మారటమేమిటి, అందులో ఏదో మోసం ఉంది మామూలుగా అన్నాడు. మోసం లేదు, వేషం లేదు, పైగా ఆయన దక్షిణలు కూడా తీసుకోరుట. ఇహ మోసం చేసే అవకాశం ఎక్కడుంది? లా పాయింట్ వేసింది అమ్మ. నీ ఇష్టం, ఒక కొబ్బరికాయ వల్ల మనకొచ్చే నష్టం ఏమీ లేదుగా, వెళ్ళిరా అంటూ నాన్నగారు చెప్పులు వేసుకుని డాబా మీదకు వెళ్ళిపోయాడు. మరునాడు ఆదివారం సాయంకాలం తెలుగు సినిమా టీవీలో వచ్చే టైం అయింది. మామూలుగా అయితే అమ్మ ఆ టైం కల్లా పనులన్నీ తెమల్చుకువచ్చి టీవీ ముందు కూర్చుంటుంది. ఆ రోజు మాత్రం బయటకు వెళ్లేందుకు రెడీ అవుతున్నది. విశ్వాస్కి సడన్గా గుర్తుకు వచ్చింది అమ్మ స్వామీజీ దగ్గరకు వెళుతున్నది అని. నాన్నగారు నేను వెళ్ళనా అంటూ గొంతు తగ్గించి అడిగాడు విశ్వాస్. విశ్వాస్ వైపు సూటిగా చూసి, నువ్వు వస్తానంటే వద్దంటుందేమో, నువ్వు వేరుగా వెళ్ళు అని చెబుతుండగానే నేను వెళ్ళొస్తానండి అంటూ అమ్మ పూల సజ్జలో ఓ కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరొత్తులు, కర్పూరం వగైరా పెట్టుకుని వెళ్ళిపోయింది. వెళ్ళే దోవలోనే రమ ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంటుంది. 10 నిమిషాల తర్వాత విశ్వాస్ కూడా బయలుదేరాడు. ఊరి బయట శక్తి గుడిలో స్వామీజీ ఉంటున్నారు. అప్పటికే చాలామంది ఆడవాళ్ళు వచ్చి ఉన్నారు. తల్లికి కనిపించకుండా వెళ్ళి ఆడవాళ్ల మధ్యన స్వామీజీకి దగ్గరలో కూర్చున్నాడు విశ్వాస్. అతని కళ్ళు స్వామీజీని, అతని శిష్యులను తీక్షణంగా గమనిస్తున్నాయి. స్వామీజీ వద్ద ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఒకతను భక్తులు ఇచ్చిన కొబ్బరికాయలను గుళ్ళో అమ్మవారికి పూజ చేసేందుకు తీసుకువెళ్తున్నాడు. గుడి లోపల అంతా చీకటిగా ఉంది. ఏమీ కనిపించటం లేదు. అతను పూజ చేసిన కొబ్బరికాయలను బయటకు తీసుకువచ్చి స్వామీజీ పాదాల వద్ద పెడుతున్నాడు. స్వామీజీ ఓసారి శక్తిని తలుచుకున్నట్టుగా కళ్ళు మూసుకొని కొబ్బరికాయ చేత్తో పట్టుకుని ఒకే దెబ్బకి పగలగొడుతున్నాడు. అందులోంచి ఒలికే కొబ్బరి నీరు రంగును చూసి భక్తులకు వివరిస్తున్నాడు మరొకతను. చాలామందికి తెల్ల నీరు, కొంతమందికి పసుపు నీరు వచ్చింది. వారందరికీ శుభమే జరుగుతుంది. వచ్చిన వాళ్ళల్లో యనమండుగురికి మాత్రం ఎర్ర నీరు వచ్చింది. విశ్వాస్ వాళ్ళ అమ్మగారికి కూడా ఎర్రనీరు వచ్చింది. ఎర్రనీరు వచ్చిన వారంతా ఆందోళన పడ్డారు. స్వామీజీ శిష్యుడు మాత్రం భయపడవలసిన పని ఏమీ లేదని చెప్పి ఎర్రనీరు వచ్చిన యనమండుగురికి మరునాడు రమ్మని చెప్పి టైం కూడా చెప్పాడు. ఒకసారి ఒకరికి టైం చెప్పాక అదే టైం మరొకరికి చెప్పటం లేదు. మిగతా వాళ్ళకి అరగంట, ముప్పావు గంట తేడాలతో టైం చెప్పాడు. ఎర్రనీళ్లు వచ్చిన వాళ్ళంతా దిగులుగా వెళ్ళిపోయారు. రాత్రి 12 కావస్తున్నది. అయినా విశ్వాస్కు నిద్ర పట్టడం లేదు. కొబ్బరికాయలోకి రంగునీళ్ళు ఎలా వస్తున్నాయి? విశ్వాస్ దిగ్గున లేచి కూర్చున్నాడు. అతని బుర్రకు చప్పున ఏదో తట్టింది. తెల్లవారుజామున నాన్నగారు లేచి జాగింగ్కి రెడీ అవుతుండడం చూసి తన బుర్రకు తట్టిన రహస్యాన్ని చెప్పాడు. వెంటనే ఆయన పోలీసులకు ఫోన్ చేశాడు. స్వామీజీ అతని బృందం పట్టుబడింది. గుడిలో నుండి ఆసుపత్రిలో వాడే సిరంజిలు, పసుపు రంగు, ఎరుపు రంగు ద్రవాలు దొరికాయి. విశ్వాస్ అమ్మగారు రెడీ అయ్యి స్వామీజీ దగ్గరకు బయలుదేరిపోతుంటే, మీ స్వామీజీని పోలీసులు పట్టుకున్నారు. అతను మోసగాడు. వాడి బండారాన్ని మన విశ్వాస్ బయటపెట్టాడు అని చెప్పడంతో ఆమె ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఈలోగా విశ్వాస్ ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి, తల్లి, మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి చూసుకో అంటూ కొబ్బరికాయ పగలగొట్టాడు. అందులో నుండి ఎర్రని ద్రవం బయటకు వచ్చింది. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. ఇలాంటి మోసగాళ్ళు మన బలహీనతలను అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకుంటూ ఉంటారు. సిరంజితో కొబ్బరికాయ కన్నం గుండా రంగునీరు లోపలికి పంపిస్తాడు. ఆ మరునాడు రమ్మని చెప్పి శాంతి చెయ్యాలని డబ్బు లాగుతాడు. ఇలా వీడు చాలా ఊళ్ళల్లో చాలామందిని మోసం చేశాడట. ఇప్పుడే ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి చెప్పాడు అని పూర్తి చేయటంతో ఆమె అలాగే సోఫాలో కూలబడిపోయింది తన మందబుద్ధికి విచారిస్తూ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.